తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు నాయుడికి కాలం కలిసి రావటం లేదు. వరుసగా రెండు దుర్ఘటనలు. ఎప్పుడు కూడా పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇటువంటి సంఘటనలు ఎప్పుడూ జరగలేదు. లక్షలాది జనం వచ్చినప్పుడు కూడా ఇలాంటివి జరగలేదు. కందుకూరులో ఇరుకు ప్రాంతంలో సభ పెట్టడం వల్ల అక్కడ ఎనిమిది మంది మరణించారు. అది ఇదేం కర్మ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పెట్టిన సభ అక్కడ కర్మకాండలకు దారితీయటం వల్ల అది సంతాప సభ అయింది. రెండు మూడు నిమిషాలు మాట్లాడగాలని ఇదేం కర్మ సభల్లా సంతాప సభ కింద మార్చి సంతాపాన్ని ప్రకటించి హాస్పిటల్కి వెళ్ళాడు చంద్రబాబు నాయుడు. గుంటూరులో నూతన సంవత్సరం చాలామందికి సెంటిమెంట్ ఉంటుంది. నూతన సంవత్సరంలో అన్నీ సక్రమంగా సవ్యంగా జరిగితే ఆ సంవత్సరం అంతా మనకు తిరుగులేదు, డోకా లేదు, డంకా బజాయించి ముందుకెళ్తామన్నారు. సెంటిమెంటల్గా ఈ దుర్ఘటన తెలుగుదేశం పార్టీ నాయకులను, శ్రేణులను, కార్యకర్తలను కొంత కుంగదీసేసింది. ఇది ఇదేం కర్మ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సభ కాదది. ఇది ఒక రకంగా వర్ణించాలంటే ఉయ్యూరు శ్రీనివాస్, ఉయ్యూరు ఫౌండేషన్ వేదిక నుంచి రాజకీయ అరంగేట్ర సభగా భావించవచ్చు. దీని వెనకాల ఆయన యొక్క ఆలోచన, ఇప్పటి వరకు ఉయ్యూరు ఫౌండేషన్ అని శ్రీనివాస్ సేవా కార్యక్రమాల పేరిట చేస్తూ వచ్చాడు. గతంలో అతను వర్జీనియా సాఫ్ట్వేర్లో బాగా సంపాదించాడు. ఆంధ్రప్రదేశ్లో చిన్న కుటుంబం, చిన్న ఆర్థిక పరిస్థితి, అక్కడికి వెళ్ళి బాగా సంపాదించాడు. తానాలో విశేషమైన సేవలు చేశాడు, పుష్కలంగా డబ్బు సంపాదించాడు. ఇప్పుడు ఆయన కోరిన ఆయన కోరిక ఏంటి? రాజకీయ వాంఛ. చాలామంది ఎన్ఆర్ఐలు డబ్బు సంపాదించగానే ఏమి లాభం, ఇంత డబ్బు వేల కోట్లు లక్షల కోట్లు సంపాదించిన అమెరికాలో గౌరవం లేదు, కనుక ఆంధ్రప్రదేశ్ మన జన్మభూమికి వెళ్ళి ఒక ప్రజాప్రతినిధిగా పోటీ చేసి గౌరవం పొందాలనే ఆలోచన చాలామందికి ఉంటుంది. దానిలో భాగంగానే ఈ ఎన్ఆర్ఐ ఉయ్యూరు శ్రీనివాస్ ఆయన గుంటూరు పశ్చిమ నియోజకవర్గం మీద ఫోకస్ పెట్టాడు.
అక్కడ సేవా కార్యక్రమాలు ప్రారంభించాడు. వైద్య శిబిరాలు అక్కడ జేకేసీ కాలేజీ ప్రాంగణంలో అన్న ఎన్టీఆర్ క్యాంటీన్ అని పెట్టి అక్కడ భోజనము నామమాత్ర పురుషుతో ఏర్పాటు చేయటం. అయితే ఈ ఉయ్యూరు శ్రీనివాస్కి ప్రోత్సాహం అందించే వాళ్ళు ఎవరంటే బాలకృష్ణ, లోకేష్, వీళ్ళిద్దరి యొక్క ప్రోద్బలం ఉంది. తరువాత బాలకృష్ణ సతీమణి వసుంధరతో కూడా ఉన్న పరిచయాలతో ఏకంగా అన్న క్యాంటీన్ అన్నగారి బొమ్మ పెట్టి హిందూపురం నియోజకవర్గంలో కూడా ఏర్పాటు చేశాడు. ఆ విధంగా సేవా సేవ అంటూ ఉయ్యూరు ఫౌండేషన్ అంటూ ఇక్కడ ఒక పెద్ద సభ పెట్టి నూతన సంవత్సర సందర్భంగా చంద్రబాబు నాయుడిని మంత్రముగ్ధుణ్ణి చేసి రాజకీయంగా స్థిరపడి నేనే ఈ నియోజకవర్గానికి తగునమ్మా అన్నట్టుగా నిరూపణ చేసుకోవటానికి ముప్పై వేల చీరలు, ముప్పై వేల మందికి చంద్రన్న నూతన సంవత్సర కానుక, పప్పు, నూనె, అలాగే ఆహార ధాన్యాలు, నిత్యావసర వస్తువుల ప్యాకెట్ ఒకటి, చీర ఒకటి, ముప్పై వేల మందికి ఇవ్వాలని పన్నెండు లారీల్లో వేసుకొచ్చాడు ఆ గ్రౌండ్కి. ముందుగానే కొన్ని ఇళ్ళకి వెళ్ళి కూపన్లు ఇచ్చారు. ఇంకోటి కూడా ఎత్తుగడ ఉంటుంది. రాజకీయ నాయకులు ఏం చేస్తుంటారంటే అక్కడేదో పంపిణీ చేస్తాం రండి అంటే డబ్బు లేకుండా, రవాణా లేకుండా కూడా వాళ్ళంతరికి వాళ్ళు వస్తారు. జన సమీకరణకు ఒక ఉపయోగించే ఆయుధం, అక్కడికి రండి, సభ జరిగిన తర్వాత మీకు నాన్ వెజిటేరియన్ భోజనాలు పెడతాం, బిర్యానీలు పెడతాం, లేదా కొన్ని వస్తువులు ఉచితంగా పంపిణీ చేస్తామని చెప్పి ప్రచారం కోసం, జన సమీకరణ కోసం ఉపయోగించుకుంటారు. ఇక్కడ ఈ సభలో ఆరు ఎకరాల ప్రాంగణంలో సభ జరిగింది. ఇక్కడ కొంతమందిని జన సమీకరణ చేశారు, ఆటోల్లో వాహనాల్లో తరలించారు. ఇక తరలించకుండా స్వచ్ఛందంగా అక్కడ చీరలు ఇస్తున్నారంట, నిత్యావసర వస్తువులు కానుకలు ఇస్తున్నారంట అని చెప్పి స్వచ్ఛందంగా వాళ్ళు ఖర్చు, పార్టీ ఖర్చు లేకుండా వచ్చేసారు. కనుక ఒక ప్రచార ఆయుధం కింద ఉంది. మరొకటేమో రాజకీయంగా ఆయన రాజకీయ అరంగేట్రానికి వేదికగా చంద్రబాబు నాయుడు కళ్ళల్లో వెలుగులు, ఆనందం వస్తే నాకు సీటు వచ్చేస్తుంది అని వ్యూహంతో ఈ ఉయ్యూరు శ్రీనివాస్ ఉయ్యూరు ఫౌండేషన్ ద్వారా ఆయన పోలీసులకు చెప్పింది, నేను ఒక పదివేల ప్యాకెట్లు పంచుతానండి అని చెప్పాడు. పన్నెండు లారీలు అన్నాడు అని రెండు వందల మంది పోలీసులు పెట్టారు. రెండు వందల మంది చాలరు. ముప్పై వేలు అనే టీవీ ఛానల్లో, పేపర్లో, సిటీ కేబుల్లో ప్రచారం ఏంటి, పదివేలు అని పోలీసులకు చెప్పడం ఏంటి? జనము లెక్కకు మించి వచ్చారు.
అక్కడ ఈ కానుకలు చీరల పంపిణీ లేదంటే దీంట్లో పది శాతం మంది కూడా రారు. వాహనం పెట్టాలి, వాళ్ళకి డబ్బు ఇవ్వాలి, మళ్ళీ తినడానికి బిర్యానీ ప్యాకెట్ ఇవ్వాలి, అవన్నీ ఉంటే కానీ సభలకు రారు. కనుక జన ఆ సభ మాత్రం విజయవంతమైంది. ఆయన చేతుల మీదుగా వేదిక మీద కొంతమందికి పంపిణీ చేశారు, అందరూ ఆనందపడ్డారు. ఇక తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్న వాలంటీర్లు ఆయన చంద్రబాబు నాయుడు ఉన్నంతకాలం ఆయన కళ్ళు కంట్లో కనపడాలని చెప్పి పనిచేస్తారు. ఇక ఆయన స్టేజ్ దిగి అవతలకి వెళ్ళగానే ఒక్క వాలంటీర్ కూడా కనపడ్డు. అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో కానీ ఏ రాజకీయ పార్టీలో కానీ నాయకుడు ఉన్నంత వరకు అక్కడ ఉంటారు. నాయకుడు కారెక్కాడంటే ఒక్కరు కూడా కనపడరు. స్వచ్ఛంద సేవ కదా, మాకేం జీతం బత్యాలు ఇస్తున్నారా? వాలంటీర్ అంటే బనీన్లు వేసుకుంటారు, ఆర్భాటం చేస్తారు. కనుక నాయకుడు ఉంటే ఉంటారు వాళ్ళు. ఈ పంపిణీ జరిగినప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఉన్నట్లయితే తెలుగుదేశం వాలంటీర్లు ఎవరు వెళ్ళేవాళ్ళు కాదు, ఎవరి దారిని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇక ఈ ఉయ్యూరు శ్రీనివాస్ మన భారతదేశంలో పుట్టింది ఆంధ్రప్రదేశ్ అయినా అనుభవం తక్కువ, ఈ రాజకీయ అనుభవం తక్కువ. మరి అక్కడ సీనియర్ నాయకులు అనేక మంది ఉన్నారు, వాళ్ళని సంప్రదించాలి కదా. పోలీసులు క్యూ లైన్లు ముప్పై పెట్టవయ్యా అన్నారంట. ముప్పై కౌంటర్లు పెట్టమంటే పన్నెండు కౌంటర్లు పెట్టాడు. ఇంకో తెలివి తక్కువ పని ఏంటి, వెళ్ళటానికి క్యూ ఉండాలి, రావటానికి తీసుకుని గ్రౌండ్లోకి వెళ్ళిపోవాలి. అనాలోచితంగా పోలీసులు చెప్పినా వినకుండా మళ్ళీ వెనక్కి తిరిగి రావడానికి క్యూ కట్టాడు. ఎవరైనా అట్లా క్యూలు పెట్టుకుంటారా? శాశ్వతంగా ఉండే తిరుమల తిరుపతి దేవస్థానం లాంటి దాంట్లో అయితే తిరిగి రావడానికి క్యూ పెట్టాలి, కానీ ఆ లారీ దాకా వెళ్ళిపోయిన తర్వాత ఇక గ్రౌండ్లోంచి వెళ్ళిపోండి అని చెప్పాలి. పోలీసులు మాట వినకుండా వెళ్ళటానికి క్యూ, మళ్ళీ తిరిగి రావడానికి క్యూ. ఆ తిరిగి రావడానికి పెట్టిన క్యూ వల్లనే తాకిడి పెరిగిపోయి కౌంటర్ నెంబర్ వన్ దగ్గరే తొక్కిసలాట జరిగింది. కొంతమంది మహానుభావులు తొక్కిసలాట జరుగుతుందని తెలిసి ఆ క్యూ లైన్లు కట్టడానికి ఉపయోగించిన ఇవన్నీ కూడా పీకేశారు. గట్టిగా ఏం పాతలేదు. పీకేయటం వల్ల చాలామంది ప్రాణాలు రక్షించబడ్డాయి. ఇక్కడ ఉయ్యూరు శ్రీనివాస్ ఆయన పోలీసుల మాట వినలేదు. అక్కడ కాకలు తీరిన నాయకులు ఉన్నారు గుంటూరు జిల్లాలో తెలుగుదేశం నాయకులు. అక్కడ మాజీ మంత్రులు నక్క ఆనందబాబు ఉన్నాడు, పత్తిపాటి పుల్లారావు ఉన్నాడు. వాళ్ళను సంప్రదించలేదు. విశేష అనుభవం కలిగిన సీనియర్ శాసనసభ్యుడిగా పనిచేసే అనుభవం ఉన్న నాయకుడు ధూళిపాళ నరేంద్ర కుమార్, ఆయన్ని సంప్రదించలేదు. ఆలపాటి రాజేంద్ర, ఆయనకి ఎంతోమంది విద్యా సంస్థలు ఉన్నాయి. ఆ విద్యా సంస్థలో విద్యార్థులను తీసుకొచ్చి వాలంటీర్లుగా నిలబెట్టేవాడు, అది చేయలేదు. సీనియర్లను ఆహ్వానిస్తే నా యొక్క ప్రాధాన్యత తగ్గుతుంది, వాళ్ళు దీనికి దీన్ని మాదని వేసుకుంటారేమనే భయానికి శ్రీనివాస్ కొంతమంది తన సహచరులైన ఎన్ఆర్ఐలను పక్క పెట్టుకుని అనాలోచితంగా సీనియర్ రాజకీయ నాయకుల యొక్క సంప్రదింపులు లేకుండా ఈ కార్యక్రమము జరపటం వల్లనే ఇటువంటి విషాదము జరిగిందని విశ్లేషకులు భావి భావిస్తున్నారు. అయితే ఒక మంచి జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు మరణించిన వాళ్ళకి రెండు లక్షలు, గాయపడిన వారికి యాభై వేలు ఇస్తా అన్నారు. తర్వాత గాయపడిన వాళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీ ఈ ఎన్ఆర్ఐ ఉయ్యూరు శ్రీనివాస్ తీసుకెళ్లి కార్పొరేట్ హాస్పిటల్లో చేర్పించి చికిత్స చేస్తున్నారు. ఇక మీదట ఎవరు మరణించే అవకాశం లేదు, చికిత్స ఉచితం. ఒక్కొక్క వ్యక్తికి కందుకూరులో కేవలం పది లక్షలు ఇచ్చాడు చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ తరఫున. ఇక్కడ ముగ్గురికి ఒక్కొక్కరికి తెలుగుదేశం పార్టీ తరఫున ఐదు లక్షలు ఇస్తే ఉయ్యూరు ఫౌండేషన్ శ్రీనివాస్ ఒక్కొక్క కుటుంబానికి ఇరవై లక్షలు ఇచ్చాడు. మరణించిన ఒక్కొక్క కుటుంబానికి ముప్పై ఒక్క లక్షల రూపాయలు లభించినాయి. ఈయనతో పాటు మరి కొంతమంది నాయకులు కూడా ముందుకొచ్చారు. అక్కడ కోవెలమూడి రవీంద్ర అని ఉన్నాడు, పశ్చిమ నియోజకవర్గం, గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇన్ఛార్జి. మద్దాలి గిరిధర్ తెలుగుదేశం పార్టీలో గెలిచి వైఎస్ఆర్లో చేరిన తరువాత రవీంద్రే ఆ నియోజకవర్గ వ్యవహారాలన్నీ చక్కబెడుతున్నాడు. ఆయన కూడా ఆయనకు తోచిన ఆర్థిక సాయం రెండు లక్షలు చేశాడు. ఈ విధంగా ముప్పై ఒక్క లక్షలు చేసినా ఈ మరణించిన వాళ్ళ కుటుంబాలు చేసిన ఫిర్యాదు మేరకు ఉయ్యూరు శ్రీనివాస్పై రెండు కేసులు బుక్ చేశారు. ఒకటి త్రీ not four, మరొకటి నూట డెబ్బై నాలుగు సెక్షన్లు. ఈ రెండు కూడా ఏడు సంవత్సరాలు లోబడి శిక్ష పడే కేసులే. బెయిల్ వస్తుంది, అయినా ఆయన తప్పుకుని తిరగవలసిన అవసరం లేదు. పోలీసులకి సమాచారం ఇవ్వటం, బెయిల్ తెచ్చుకోవచ్చు. ఇది బెయిలబుల్ కేసు అవుతుంది. ఏది ఏమైనా శ్రీనివాస్ గుంటూరు జిల్లాలో పుట్టాడు, రాజకీయ వాంచుంది. ఆయన కన్ను మూడు నియోజకవర్గాల మీద పడింది. వే అక్కడ పొన్నూరు, పొన్నూరులో ధూళిపాళ వీరయ్య చౌదరి మాజీ రెవెన్యూ మంత్రి, తదుపరి వారసుడు ధూళిపాళ నరేంద్ర కుమార్, ఆయన రానివ్వడు. ఈ నెట్టి పరిస్థితుల్లో ఆ నియోజకవర్గ పరిధిలో కూడా అడుగు పెట్టనివ్వడు. కనుక ఆయనకే సీటు, ఎవరొద్దన్నా ఎవరు కాదన్నా ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసినా గెలుస్తాడు. చంద్రబాబు నాయుడు సీట్ ఇవ్వకపోయినా ధూళిపాళ నరేంద్ర కుమార్ ఆయన ఎమ్మెల్యే అవడం తథ్యం. ఆయనకి మంత్రి పదవి ఇవ్వకుండా సీనియర్లను విస్మరించి జూనియర్లకు ఇవ్వటం వల్ల తగు మూల్యం తెలుగుదేశం పార్టీ చెల్లించింది. ధూళిపాళ నరేంద్ర కుమార్ మంత్రి కావలసిన అన్ని అర్హతలు ఉన్నాయి. ఆ ఐదు సంవత్సరాలు మంత్రి పదవి ఇవ్వకుండా ఆయన ఎంతో క్షోభను అనుభవించాడు. ఇంకో నియోజకవర్గం పెదకూరపాడు మీద కన్నేశాడు. కొమ్మాలపాటి శ్రీధర్ ఉన్నాడు. కొమ్మాలపాటి శ్రీధర్ని మార్చాలనే ఆలోచన ఏదో తెలుగుదేశం పార్టీలో ఉందని చెప్పి పెదకూరపాడు మీద కూడా కన్నేసిన వ్యక్తి. ఏదేమైనా ఈ ఉయ్యూరు శ్రీనివాస్ పశ్చిమ నియోజకవర్గం జనసేన బీజేపీతో పొత్తు కుదిరితే పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి ఎవరు? అది బీజేపీతో పొత్తు కుదిరితే బీజేపీ తరపున కన్నా లక్ష్మీనారాయణ కానీ, ఒకవేళ కన్నా లక్ష్మీనారాయణ గుంటూరు లోక్సభకో నరసరావుపేట లోక్సభకో పోటీ చేస్తే కన్నా లక్ష్మీనారాయణ కుమారుడు నాగరాజు పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తాడు. పశ్చిమ గుంటూరు పశ్చిమ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీకి, జనసేనకు, బీజేపీకి మూడింటికి కూడా కంచుకోట. అక్కడ అధికంగా ప్రాబల్యం ఉంది ఎవరంటే కాపు, కమ్మ సామాజిక వర్గాల యొక్క ప్రాబల్యం. గతంలో శనక్కాయల అరుణ ప్రాక్టీస్ చేసుకుంటూ ప్రజాదీవెన అనే కార్యక్రమం కింద కొత్తగా రాజకీయాల్లోకి వస్తే ఆమెను ఆదరించారు. గుంటూరు పశ్చిమ శాసనసభ్యురాలై మొట్టమొదటిసారి ఆమె వైద్య ఆరోగ్య శాఖ మంత్రి కూడా అయింది. పాపం మద్దాలగిరి ఆయన గతంలో గుంటూరు తూర్పు నుంచి పోటీ చేసి ఓడిపోయాడు. ఇప్పుడు పశ్చిమకొచ్చాడు. ఆయన వ్యక్తిగతంగా ఆయన సామాజిక వర్గమైన వైశ్య సామాజిక వర్గం తక్కువ ఉన్నా పార్టీ బలం, కాపులు, కమ్మవారు వాళ్ళ యొక్క సహకారంతో ఎమ్మెల్యే అయ్యాడు. ఆయన తప్పుడు ఆలోచనతో పార్టీ మారాడు. ఇక మళ్ళీ శాసనసభ్యుడు అయ్యే అవకాశమే పోయింది. కనుక పశ్చిమ నియోజకవర్గం ఎప్పుడు ఎన్నికలు జరిగినా అది వైఎస్ఆర్సీపీ గెలవడం అసంభవం. మద్దాలగిరి కాదు, ఎవరిని పెట్టినా కూడా గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ మూడు గెలుస్తాయి. అక్కడ ఒకవేళ నాదెళ్ల మనోహర్ తెనాలిలో ఏదైనా ఇబ్బంది ఉంటే నాదెళ్ల మనోహర్ జనసేన పార్టీ తరపున గుంటూరు పశ్చిమలో కూడా నిలబడే అవకాశాలు చాలా అధికంగా ఉన్నాయి. కనుక ఉయ్యూరు శ్రీనివాస్కి తెలుగుదేశం పార్టీ తరపున గుంటూరు పశ్చిమ నియోజకవర్గం ఇచ్చే అవకాశాలు చాలా తక్కువ. ఇది జనసేన బీజేపీ కోటా కింద వెళ్ళిపోతుంది. అందువల్ల ఆయన మూడు నియోజకవర్గాల మీద కన్నేశాడు. ఏది ఏమైనా ఇది కేవలం ఈ ఉయ్యూరు శ్రీనివాస్ సరైన వ్యూహరచన ప్రణాళిక లేని కారణం వల్ల, సీనియర్ నాయకులను సంప్రదించని కారణం వల్ల. అక్కడ మన్నం సుబ్బారావు అని ఉన్నాడు, గుంటూరు మిర్చి యార్డ్ మార్కెట్ యార్డ్ చైర్మన్. ఆయన గుంటూరులోనే ఉంటాడు, విశేష అనుభవం కలిగిన వ్యక్తి. అలాంటి వాళ్ళ యొక్క సహాయము సహకారం తీసుకుంటే ఇలాంటి అపశృతి దొర్లేది కాదు. అయినా చంద్రబాబు నాయుడు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు భవిష్యత్తులో సమావేశాలు జరిగేటప్పుడు మీ తెలుగుదేశం పార్టీ వాలంటీర్లు నమ్ముకోవద్దు. ఏ విధంగా అయితే జనసేన నాయకుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఆయన సొంత బృందాన్ని బౌన్సర్లను తెచ్చుకుంటాడు. నల్ల డ్రెస్సులు వేసుకుని బౌన్సర్లను హైదరాబాద్ నగరం నుంచి తెప్పించండి. బౌన్సర్లతో పాటు గుంటూరు, విజయవాడలో సెక్యూరిటీ ఏజెన్సీలు ఉన్నాయి. సెక్యూరిటీ ఏజెన్సీల నుంచి ఒక రెండు మూడు వేల మందిని వాళ్ళకి పర్మనెంట్గా ఒక కాంట్రాక్ట్ ఇచ్చేయండి. ఎక్కడ సభ జరిగినా సెక్యూరిటీ సంస్థని ఎన్నుకోండి. అలాగే స్టేజ్ దగ్గర మేనేజ్మెంట్కి తెలుగుదేశం వాలంటీర్లు మీ వల్ల కాదు. ఇప్పటికే పదకొండు మందిని నష్టపోయిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రాష్ట్ర ప్రజలు ఇక మీదట సహించరు. కనుక తక్షణం ఈ పసుపు చొక్కా వేసుకుని ఆర్భాటం చేసే తెలుగుదేశం వాలంటీర్లను నమ్మకుండా స్టేజ్ దగ్గర ఒక వంద మంది బౌన్సర్లను పెట్టండి. హైదరాబాద్లో ఉండే బౌన్సర్లు జనసేన పార్టీకి పనిచేసేవాళ్ళు బ్రహ్మాండం, మెగాస్టార్ చిరంజీవి చుట్టూ పనిచేసేవాళ్ళు బ్రహ్మాండం. వాళ్ళని తెచ్చుకోండి, వాళ్ళు ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తారు. అలాగే ఒక సెక్యూరిటీ సంస్థకి ఇచ్చేయండి, శాశ్వతంగా సభలన్నీ కూడా మీరే నిర్వహించండి అని ఒక ప్రముఖ సెక్యూరిటీ సంస్థకి ఇచ్చి ఆ సెక్యూరిటీ వాళ్ళని నమ్ముకుని తగు ఏర్పాట్లు చేయవలసిన అవసరం ఉంది. నాయకులు ఆహ్వానించలేదని వాళ్ళు దూరంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు కూడా ఆయన జిల్లాలో ఉండే సీనియర్ నాయకులకు బాధ్యతలు అప్పచెప్పాలి, వాళ్లకు ప్రాధాన్యత ఇవ్వాలి. అంతేగాని అక్కడ అంత అగ్రశ్రేణి కాకలు తీరిన తెలుగుదేశం నాయకులుంటే రాజకీయంలో ఇప్పుడే తప్పటడుగులు వేస్తున్న ఒక బాలుడు చిన్నారిని ఈ కార్యక్రమం నిర్వహించమని చెప్పటం కూడా, చంద్రబాబు నాయుడు ఆలోచన చేయకపోవటం కూడా ఈ అపశృతి దొరలటానికి ఒక కారణమవుతుంది. ఇప్పటికే ప్రజలు అసహనంతో ఉన్నారు. గోదావరి పుష్కరాల సందర్భంగా ఇరవై తొమ్మిది మందిని కోల్పోయాం. అది కూడా ఆనాడేదో ఫోటో షూటింగు, డ్రోన్లు, సినిమా షూటింగ్ కోసం అని చెప్పి ఒక అపవాదు ఉంది. మొన్న కందుకూరులో కూడా డ్రోన్ షూటింగ్ కోసం ఇచ్చేశారనే అపవాదు ఉంది. ఇక ప్రజలు సహించరు. జనసేన తెలుగుదేశం పార్టీ కలిసి పోటీ చేస్తే ఇరవై ఇరవై నాలుగు అధికారంలో రావాలని సంకల్పంతో ఉన్న రెండు పార్టీలు కూడా మీ సొంత పార్టీ నాయకులను నమ్ముకోవద్దు. వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు కళ్ళలో పడాలని కాసేపు ఆర్భాటం చేసి ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోతారు. కనుక బౌన్సర్లు కావాలి. సెక్యూరిటీ సంస్థకి డబ్బులిచ్చి బౌన్సర్లను, సెక్యూరిటీ గార్డులను వాళ్ళను పెట్టుకోండి. ప్రజల యొక్క ప్రాణాలు కాపాడండి, ప్రజలకు గాయాలు కాకుండా చూడండి. ఎప్పుడైతే బౌన్సర్లు ఉన్నారో, సెక్యూరిటీ గార్డులు, శిక్షణ పొందిన సెక్యూరిటీ గార్డులు ఉన్నారో ఇలాంటివి జరగవు. సేవా కార్యక్రమాలు జరిగేటప్పుడు రెడ్ క్రాస్ వాలంటీర్లు ఉంటారు. అలాగే కాలేజీల్లో, జేకేసీ కాలేజీలో నేషనల్ సర్వీస్ స్కీమ్ కింద వాలంటీర్లు ఉంటారు.
ఎన్సిసి వాలంటీర్లు ఉంటారు, నేషనల్ గ్రీన్ కార్ప్స్ వాలంటీర్లు ఉంటారు. అలాంటి స్వచ్ఛంద సంస్థలను ఆశ్రయించి ఆది నుంచి అంతం వరకు అక్కడ నిలబడి ఉండే వాలంటీర్లు కావాలి. ఏదో వచ్చి ఫోటోల కోసం, వాట్సాప్ల కోసం, ఆర్భాటం కోసం వచ్చే నాయకులు ఏదో పావు గంట అరగంట ముందు ఆర్భాటం చేస్తారు. చంద్రబాబు నాయుడు కారు ఎక్కగానే ఇక వీళ్ళు ఆడిచ్చే సినిమా ఏదంటే చిక్కడు దొరకడు. కనుక చివరికి రేపు మే నెలలో జరిగే మహానాడు కూడా మీరు బౌన్సర్లను పెట్టుకోండి. పోలీసు శాఖ డబ్బులు కడితే పోలీసులు పంపిస్తారు. అయినా వాళ్ళు ఎంతసేపు పోలీసులు, ప్రభుత్వం చంద్రబాబు నాయుడు, టీడీపీ, జనసేన సభలు వైఫల్యం చెందాలని కోరుతున్న సమయంలో ప్రభుత్వానికి డబ్బులు కట్టి గవర్నమెంట్ పోలీసుల బదులు కూడా మనం స్వచ్ఛందంగా డబ్బులు ఖర్చు పెట్టి బౌన్సర్లను, సెక్యూరిటీ గార్డులను నియమించుకోవటం ద్వారా ఇలాంటి సంఘటనను మళ్ళీ పునరావృతము కాకుండా చూడాలి. అన్న ఎన్టీ రామారావు గారి దగ్గర పనిచేసిన వాలంటీర్లు అటువంటి వ్యవస్థ ఈనాడు లేదు. అన్నగారు ఆయన నిద్రపోయే వరకు అక్కడే ఉండేవారు. ఇప్పుడు ఏంటంటే ముఖం చూపించటం, ఆర్భాటం చేయటం, వెళ్ళిపోవటం. కనుక పార్టీ తరపున వచ్చే వాలంటీర్లను నమ్ముకుని ప్రజల యొక్క ప్రాణాలను బలి చేయొద్దని విశ్లేషకులు భావిస్తున్నారు. ఏది ఏమైనా ఈ మరణించిన పదకొండు మందికి ఆర్థిక సహాయం లభించింది. అలాగే కందుకూరులో లాగా గుంటూరులో మరణించిన కుటుంబాలకు కూడా ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఆ పిల్లలు ఎంతవరకు చదువుకుంటారో ఉచిత విద్యను అందించాలి. ఈ పదకొండు కుటుంబాలలో హెరిటేజీ సంస్థలలో శాశ్వత ఉద్యోగం కూడా ఇవ్వవలసిన అవసరం ఉందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఆ విధంగా కొంత ఊరట ఉంటుంది. కనుక ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడకుండా, మానవ హక్కులు ఉల్లంఘన జరగకుండా అనుభవజ్ఞుడు, పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ళు రాజకీయ అనుభవం కలిగి, ఇది ఎంత చిన్న సభ. చంద్రబాబు నాయుడు దేశవ్యాప్తంగా రెండు లక్షలు, మూడు లక్షలు, నాలుగు లక్షల జనంతో సభలు ఏర్పాటు చేసిన వ్యక్తికి ఇది ఒక కళంకము తెచ్చే విధంగా నిర్వాహకులు సరిగా ప్రణాళిక రచించుకోవటం లోపం వల్ల తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయుడికి చెడ్డ పేరు వచ్చిందని విశ్లేషకులు భావిస్తున్నారు.